నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము మిరప పంటలో కాయమచ్చ, కాయకుళ్ళు, అదేవిధంగా బూడిద తెగులు, పండకు తెగుళ్ళని సమర్థవంతంగా నివారించే మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు వెదర్ చేంజ్ కావడం వల్ల, సడన్లీ వెదర్ చేంజ్ కావడం వల్ల మనకు ఈ సమస్యలు అనేది మిరప పంటలో కనిపిస్తూ ఉన్నాయి. దీనికోసం వచ్చి ఎలాంటి రకాల టెక్నికల్ ఉన్న మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా ఎంత డోస్ వాడాలి అనేది పూర్తి సమాచారం మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో మీరు మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ని, మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుతూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఒక లైక్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతులకు షేర్ కావాలంటే చేసే మీరు ఒక నాకు సాయం వచ్చేసి మీరు ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో ప్రస్తుతం మీకు ఈ ఫోటోలో కనిపిస్తూ ఉంది, ఇట్లా కాయమచ్చ తెగులు రావడానికి మనకు వెదరు, అదేవిధంగా మనకు ఈ ఫంగల్ డిసీజ్ అన్నమాట. ఈ ఫంగల్ డిసీజ్ని ఎలా ఆపాలి అంటే మనకు మంచి రకాల ఫంగిసైడ్ యూజ్ చేసుకోవాలి. దానికోసం వచ్చేసి మనం ఈ వీడియోలో నాలుగైదు రకాల ఫంగిసైడ్ గురించి మనం మాట్లాడుకుందాం. సో మీరు కానీ అది ఎలా అది కానీ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ చేనులో ఉన్న ఈ ఫంగల్ డిసీజ్ అనేది కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. సో మనం ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో సింజెంటా కంపెనీ వల్ల అమిన్ స్టార్ స్టాప్ వచ్చేసి అమిన్ స్టార్ అనేది దొరుకుతుంది. దీంట్లో azoxystrobin eighteen point two percent ఉంటుంది. డైఫోనోకొనాజల్ వచ్చేసి eleven point four percent S C రూపంలో ఉంటుంది. మనకు ఆయిల్ ఫామ్లో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇది కానీ మనం ఎకరానికి two hundred two fifty M L వరకు అయితే మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కాయమచ్చ బూడిదకు తెగులు కావచ్చు, అదేవిధంగా కాయ కుళ్ళు తెగులు కానీ సమ్ మనకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా మనం నాలుగైదు రకాల టెక్నికల్ మందులు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మిరావెస్ డివ్ అనేది ఒక టె మంది ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు కొత్తగా ఉంది. సో కొత్తగా అంటే ఓ సిక్స్ మంత్ అయితే ఒక సిక్స్ మంత్ అయితే అయిందన్నమాట. కానీ మంచి రిజల్ట్ అనేది ఇస్తూ ఉంది. దీంట్లో టెక్నికల్ వచ్చేసి ఫైవ్ డి ఫ్లూ మెటాఫేన్ వచ్చేసి six point eighty percent eighty nine percent W W రూపంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డైఫెనోకోనాజల్ వచ్చేసి eleven point forty nine percent W W రూపంలో ఎస్సీ రూపంలో అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది కూడా మనకు తెగుళ్ళ పైన మనకు కాయపుచ్చు, కాయమచ్చ, కాయకుళ్ళు, బూడిదాకు తెగులు కావచ్చు, పండాకు తెగులు కావచ్చు, ఈ తెగుళ్ళ పైన అనేది మనకు బెస్ట్గా పనిచేస్తుంది అన్నమాట. సో దీని డోస్ కూడా మనకు రెండు వందల ఎంఎల్, అదేవిధంగా రెండు వందల యాభై ఎంఎల్ వరకు అయితే మీరు పిచికారీ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బాయర్ వాళ్ళ కస్టోడియా అనేది దొరుకుతుంది. కస్టోడియా దీంట్లో టెక్నికల్ వచ్చేసి azoxystrobin eleven point eleven percent ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెబుకోనోజల్, ఇది వచ్చేసి ఎయిటీన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. సో ఇది బాయర్ వల్ల కస్టోడియా. మనకు సాధారణంగా ఈ కస్టోడియా యూజ్ చేసుకున్నట్లయితే కూడా మనకు మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఈ కస్టోడియా వల్ల కూడా మనకు టోటలీ మనకు బూడిది తెగులు కావచ్చు, పండకు సమస్య కావచ్చు, అదేవిధంగా కాయమచ్చ కాయకులు సమస్య ఉంటే కూడా మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో దీంట్లో కూడా మంచి టెక్నికల్ ఉంది. మంచి టెక్నికల్ ఉండడం వల్ల మనకు ఈ తెగుళ్ళ సమస్య అనేది మనకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు నాటివో, బాయర్ వల్ల నాటివో నాటివో దీంట్లో కూడా మనకు టెబికోనజోల్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. టైరిఫ్లాక్సీ స్ట్రోబిన్ వచ్చేసి twenty five percent W W W G రూపంలో అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఒక మనకు పౌడర్ ఫామ్లో లేకపోతే గ్రాన్యూల్స్ రూపంలో అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా మనకు వంద గ్రాముల వరకు అయితే యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు తెగుళ్ళ పైన ఉంటుంది. సో మనం ఇప్పటివరకు చెప్పిన అన్ని రకాల మందులు వచ్చేసి తెగుళ్ళకు మంచిగా ఈ ఫంగస్ ఏదైతే మనకు ఫంగల్ డిసీజ్ ఉంటుందో దానికి బెస్ట్గా పనిచేసే మందులు అన్నమాట. సో లాస్ట్గా వచ్చేసి మనకు జామీర్. ఈ జామీర్ కూడా మనకు తెగుళ్ళ పైన చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ జామీర్ కూడా మంచి రకాల టెక్నికల్ మన దీంట్లో టెబికోనజోల్ ఉంటుంది. దీ అదేవిధంగా దీంట్లో రెండు దీంట్లో కూడా రెండు రకాల టెక్నికల్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మనకు తెగుళ్ళ పైన బాగా పని అనేది చేయడం జరుగుతుంది. సో మనం చెప్పిన ఈ నాలుగైదు రకాల మందులలో మీరు ఏదైనా ఒకటి మీ చేనులో వచ్చిన తెగుళ్ళ పైన మందు కానీ పిచికారి చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో మీరు యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు షాప్ వాళ్ళని దీని డోస్ ఎంత పోసుకోవాలనేది కన్ఫర్మేషన్ చేసుకొని అయితే మీరు యూజ్ చేయండి అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.